ఈరోజు AC గోదాముల్లో కోల్డ్ స్టోరేజ్లు అయితే కొన్ని మిర్చి రకాలైతే వీడియోలు తీయటం జరిగిందండి. ఆ రకాలు ఏ రకాలు, ఆ రకాలకు సంబంధించి క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, ఆ క్వాలిటీలకు సంబంధించి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఏసీల కాడికి వెళ్ళి వీడియోలు తీయటం జరిగింది. ఆ ఏ రకాలు క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి అనేది చూద్దాం. మీరు చూస్తుంది రోమీ 26 అండి. రోమీ 26 మిర్చి బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు 15,500 రూపాయలు అయితే జరిగింది మార్కెట్లో. రోమీ 26 బెస్ట్ క్వాలిటీ మిర్చి. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. డీలక్స్, సూపర్ డీలక్స్ కాదు, డీలక్స్. సూపర్ డీలక్స్ అయితే 13,000 దాకా జరుగుతున్నాయి. అంటే బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్ సంబంధించింది. 12,600 కాడి నుంచి 13,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. అక్కడక్కడ కొంచెం తలపర ఉండటం వల్ల 12,600 అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ సూపర్ డీలక్స్ అయితే 13,000 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి ఆర్మూరు. షార్క్ అండి, మీరు చూస్తున్న మిర్చి పేరు షార్క్. బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే 16,000 దాకా జరిగింది. బెస్ట్ ప్లస్. సన్నకత్త అయితే సేల్స్ బాగుంది, 16,100 పైన జరుగుతుంది డీలక్స్ క్వాలిటీ అయితే. షార్కులు. తేజ క్వాలిటీ అని మీరు చూస్తుంది తేజ మిర్చి. క్వాలిటీ ప్రకారం చూస్తే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే 17,500 రూపాయలు అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో తేజ. డీలక్స్లు అయితే పెద్దగా మార్కెట్లో కనపడతలేదు, మూమెంట్ కూడా అంతగా లేదండి. సేల్స్ ప్రకారం చూస్తే 16,000 కాడి నుంచి 17,000, 17,000 లెక్క ఎక్కువగా జరుగుతున్నాయి. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్కి 5531 సింజెంటా బ్యాడ్కి సేల్స్ బాగుందండి. సింజెంటా బ్యాడ్కి కూడా మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ 13,000 జరిగింది. డీలక్స్ అయితే 13,200, 300, 400 క్వాలిటీని బట్టి 500 దాకా కూడా జరుగుతుందండి. సన్నకత్తి అయితే రంగుండి తలపర లేకుండా ఉంటే బెస్ట్ క్వాలిటీ అండి. ధర చూసుకుంటే ఈరోజు సింజెంటా బ్యాడ్కి 13,000 అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది 334 అండి. మీడియం మిర్చి, మీడియం రంగు తక్కువ.
చూడండి, రంగు తక్కువ, షేడ్ మారింది. మీడియం మిర్చి 10,500 రూపాయలు అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో. సన్నకత్తు, అక్కడక్కడ అయితే తలపర తగులుతుంది, రంగు కూడా తేడా. 341 అండి మీరు చూస్తుంది మీడియం మిర్చి, మీడియం సైజు తక్కువ, ఆకుపొట్టు, రంగు తక్కువ. 10,500 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. చూడండి, 341 మీడియం మిర్చి ధర చూసుకుంటే 10,500 రూపాయలు జరిగింది. ఎక్కువగా ఆకుపొట్టు తగులుతుంది. బంగారం అండి మీరు చూస్తుంది మీడియం బెస్ట్, సైజు ఉంది కానీ తలపర ఉందండి. అక్కడక్కడ సైజు ఉండి తలపర పచ్చిపేడి తగులుతుంది బాగా. బంగారం మిర్చి మీడియం బెస్ట్ మిర్చి 12,000 రూపాయలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. అదే తలపర లేకుండా ఉంటే 14,000 దాకా పైన జరుగుతున్నాయి. డీలక్స్ అయితే 14,500 కానించి జరుగుతున్నాయి 15,000 దాకా. 341 మీరు చూస్తుంది 341 అండి, బెస్ట్ క్వాలిటీ. 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి, 341 మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి 14,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ధర 14,500 కాడి నుంచి 15,800 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. దేశవాళీ సూపర్గా అయితే సూపర్ డీలక్స్ అయితే 15,000 దాకా జరుగుతుంది మార్కెట్లో. నెంబర్ 5 అండి మీరు చూస్తుంది medium best, number 5 medium best అండి. సైజు తక్కువైన రంగు ఉంది కానీ యూనిఫామ్ క్వాలిటీ కాదు. ధర చూసుకుంటే 12,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. నెంబర్ 5 మీడియం బెస్ట్ మిర్చి. బుల్లెట్ అండి మీరు చూస్తుంది బుల్లెట్ మిర్చి బెస్ట్ క్వాలిటీ అండి. డీలక్స్లో అయితే మార్కెట్లో కనపడతలేదు కానీ బెస్ట్ క్వాలిటీ వరకు అయితే కనపడుతున్నాయి. 14,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగిందండి బుల్లెట్ బెస్ట్ క్వాలిటీ. డీలక్స్ అయితే 14,500 కాడి నుంచి 15,000 దాకా జరుగుతుంది. బుల్లెట్ బెస్ట్ క్వాలిటీ మిర్చి 14,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది 334 మిర్చి అండి.
బెస్ట్ క్వాలిటీ మిర్చి 334 14,500 అయితే అమ్మకం జరిగిందండి. 334. కాకపోతే లేస్ కాయ అండి, సైజు ఉంది కానీ కొంచెం రంగు తక్కువ, లేసు నిండు రంగు ఉంటే బాగుంటుంది. 15,000 కాడి నుంచి 15,500 కాడి జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు ఏసీ గూడాలలో కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే ఇలా.